ఏ ప్రతి నెల ఇండియా టుడేకో ఇంకో దానికో డబ్బులు ఇచ్చేసి ఇంటర్వ్యూలు చేయించుకోవటం. ఓసారి చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళ వాళ్ళిద్దరూ ఇప్పుడు ఆల్రెడీ ఇది డబ్బులు ఇచ్చి ఇండియా టుడే సదస్సును పెట్టించుకొని దాంట్లో కేంద్రానికి మాది బేషరతు మద్దతు, సదస్సులో మాట్లాడుతున్న లోకేష్ మంచి నగరంగా అమరావతిని నిర్మిస్తున్నాం, ఏపీలో కడుతున్న అమరావతి సుస్థిరంగా ఉంటుందనే ప్రశ్నకు భారత్కు 100 అమరావతులు కావాలి, సైబరాబాద్ కూడా అలానే వచ్చింది, ఫలితంగా తెలంగాణ లబ్ధి పొందుతుంది, మీరు తెచ్చింది కాదు కదా సైబరాబాద్. టీసీఎస్కు తక్కువ రేటుకు భూములు ఇచ్చిన వ్యవహారంపై అడిగిన ప్రశ్నకు 25,000 ఉద్యోగాలు ఇస్తామన్నారు. హైదరాబాద్లో 5,000 ఎకరాల ఎయిర్పోర్ట్ ఎందుకని అప్పట్లో కొందరు విమర్శించారు. అసలు హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి మీకేం సంబంధం, మిమ్మల్ని ఎందుకు విమర్శిస్తారు? కట్టింది రాజశేఖర రెడ్డి గారు కదా. ఈ మీ బాబు కొడుకులకి ఇద్దరికి హై మీ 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 క్రెడిట్లో వేసుకోవడం, ఎవరో తెచ్చినా మీ క్రెడిట్లో వేసుకోవడం మీకు అలవాటు అయిపోయింది ఇద్దరికి. 2029 ఎన్నికల వరకే కాదు, ఆ తర్వాత కూడా మద్దతుగా ఎన్డీఏకి నిలుస్తామని, మరి ఎందుకు 2019లో వ్యతిరేకించారంటే మేము మనుషులు తప్పు చేసాం, రోజు తప్పు చేస్తూనే ఉంటారు మీరు. మోడీని టెర్రరిస్ట్ అని అందరూ కూడా మీ నానే కదా, మోడీ గారి భార్యను తిట్టి రాజకీయ అవసరాల కోసం ఏదైనా ఏ గడ్డైనా కలుపుతారు మీ ఇద్దరు. ఏపీ బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబే, ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు అయిన బ్రాండ్ అంబాసిడర్ ఉన్నారని, ఆ బ్రాండ్తోనే దేశంలోనే అతిపెద్ద స్టీల్ ప్లాంట్లు, డేటా సెంటర్లు, IT కంపెనీలు పెట్టుబడులు పెంచేందుకు ముందుకు వస్తున్నాయని నారా లోకేష్ అన్నారు. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కి బ్రాండా? 99 రూపాయల Sumo, short whisky, Bengaluru whisky, ఇది మీరు తెచ్చిన బ్రాండ్. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక బ్రాండ్ క్రియేట్ చేసి వెళ్ళాడు. బ్రాండ్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నటువంటి అత్యంత పొడవైనటువంటి సముద్ర తీరం, 1000 కిలోమీటర్ల సముద్ర తీరం మన రాష్ట్ర బ్రాండ్. ఆ బ్రాండ్ని దేశమంతా చాటి చెప్పేలాగా ప్రతి 50 కిలోమీటర్లకు వచ్చి ఒక పోర్టు, ఒక ఫిషింగ్ హార్బర్, 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండ్ సెంటర్ల నిర్మాణాన్ని కేవలం 3 ఏళ్లలో, 2 ఏళ్ళు కోవిడ్ ఉన్న 5 ఏళ్ల తన పరిపాలనలో కేవలం 3 ఏళ్లలో వాటన్నింటినీ స్టార్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. 17 మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్, వాటిని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెబుతా ఉన్నారు మీరు. గ్రామ గ్రామాన 4 బిల్డింగులు బ్రాండ్ ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మీరు బ్రాండా? 2 లక్షల కోట్లు అప్పులు చేసి 99 పైసలకి ఉర్సాగాలకి, ఉల్ఫాగాలకి, లేదంటే మీ తెలుగుదేశం సంబంధించినటువంటి మీ బినామీ బఫూన్ల గాలకి భూములు అమ్మేస్తా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్ చంద్రబాబు నాయుడు అని సిగ్గు లేకుండా చెబుతున్నావు డబ్బులు ఇచ్చుకొని. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్న బ్రాండ్ మీది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థులు ఐక్యరాజ్య సమితికి తీసుకెళ్లిన బ్రాండ్ జగన్మోహన్ రెడ్డి గారిది.